అరే ఒకసారి పోదాం దగ్గర. పోదాం పోదాం. ఒకసారి ఆ కొండ దగ్గరికి పోదాం. అరే ఆ రాళ్ళేమో, రాళ్ళు గ్రైనైట్ అది, గ్రైనైట్ రాళ్ళు.
వద్దొద్దు.
అబ్బా నాన్న కొండ దగ్గర.
Hello all, Sunday ఖచ్చితంగా పిల్లల్ని ఎక్కడికో అక్కడికి బయటకైతే తీసుకెళ్ళాలి. కాబట్టి ప్రతిసారి ఊకే షాపింగ్ మాల్, సినిమాలకి దానికి దీనికి ఎందుకు అని అప్పుడప్పుడు ఇలా పల్లెటూరు సైడ్ వెళ్ళిపోతూ ఉంటాము. అంటే కొంచెం గ్రీనరీ సీనరీ చూడ్డానికి. ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఆ సన్సెట్, పక్కనే పొలాలు చూడ్డానికి చాలా బాగుంటుంది అన్నమాట. కాబట్టి ఈ సండే కొంచెం పొలాల సైడ్ వెళ్ళిపోయామన్నమాట మేము.
మమ్మీ, మనం వెళ్ళే 5 మినిట్స్ అవుతుంది, కానీ అక్కడి నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీళ్ళు అంత ఫాస్ట్ ఎట్లా వర్క్ చేస్తున్నారు, ఎంత ఫాస్ట్ నాటుతున్నారో నాట్లు. ఇక్కడ మేము వెళ్ళిన తర్వాత మాకు కొన్ని డౌట్లు వచ్చాయి. అవి అక్కడ ఫార్మర్ ఒక అంకుల్కి అడిగితే మాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా మమ్మీ.
మమ్మీ.
ఇక్కడ నాట్లు ఎట్లా వేస్తారు, ఇంకా నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అని అక్కడున్న ఫార్మర్ అంకుల్కి అడిగితే మాకు చూపించుకుంటా అన్నీ ఇట్లొస్తాయి అట్లొస్తాయి అని చెప్పి మొత్తం మాకు మొత్తం తెలిసేలాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు. మాకు మంచిగా అర్థమైంది. అప్పుడు ఆ గట్టు మీద నడుస్తుంటే నాకు ఒక పాట గుర్తుకొచ్చింది.
ఏం పాట నాని?
పొలం గట్టు దుమ్ములోన పోతరాజు గినట్టు గిర్రి చెప్పులేసుకొని గర్ర సామిసినట్టు.
మరి ఎందుకు డ్యాన్స్ చేయలేదు నాని? మంచి నువ్వు డ్యాన్స్ చేస్తే నేను వీడియో తీస్తుంటాను కదా.
అబ్బా, నాకు డ్యాన్స్ చేయబుద్ధి కాలే అందరి ముందు. అప్పుడు అందరూ వీడేంది గేర్లు లెక్క డ్యాన్స్ చేస్తుండు అని నన్ను ఎక్కిరిస్తారు నన్ను, అందుకే చేయబుద్ధి కాలే.
గర్ల్ లెక్కెందుకు నాని? అందరూ చేస్తారు, బాయ్స్ కూడా చేస్తారు, నీకెందుకు సిగ్గు?
అబ్బా, నాకు చేయబుద్ధి కాదు. డ్యాన్స్ మాస్టర్లు అంటే ఏం కాదు, మనం డ్యాన్స్ మాస్టర్ కాదు, మనం స్టూడెంట్, అందుకే డ్యాన్స్ చేయబుద్ధి కాదు నాకు. మమ్మీ, మనం వెళ్ళిపోయే ముందు అంకులు మనకు నాట్లు ఇచ్చిండు కదా, అయితే ఆ నాట్లు ఎంత బరువు ఉన్నాయి అసలు, నాకు మొయ్య రాలే, అంత బరువు ఉన్నాయి. ఎంత బరువు అనిపించినాయి. వాళ్ళు ఎట్లా మోస్తారు మమ్మీ అంత వెయిట్ పట్టుకొని ఎంతగానో నాటాలనా వాళ్ళు? ఇప్పుడు వాళ్ళకి నొయ్యదా మరి, నడుము అవన్నీ పట్టేయవా?
ఇలా పొలం గురించి చెప్తూ పొలం గట్లు, పొలం నాటడం ఇవన్నీ చూపిస్తూ పిల్లలకు తెలియజేయడం కూడా మనకు అవసరమే కదా. అందుకే పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తాము. జూలైలో చాలా వర్షాలు పడ్డాయి కదా, ఇది అప్పటి వీడియో. అప్పుడు ఆ వర్షాలకి చాలా తాబేళ్ళు బయటకు వచ్చాయి.
నడుస్తుంది నడుస్తుంది.
ఒక్క తాబేలు మా ఇంటి ముందు కనిపించింది, దాని వీడియో ఇది.
అరే కాళ్ళు బయట లోపలికి వేసేసింది.
పో, ఏం కాదు పో. తాబేలు ఉందాం.
అవ మెట్ల దగ్గరికి వచ్చింది.
ఇక్కడ గిల్లకెళ్ళి వస్తుంది సార్ నేను ఇప్పుడు వచ్చేసరికి. భోజనం అయింది సార్.
అయింది అయింది. దాన్ని
వస్తుందా వీడియో?
వస్తుంది.
వేరే వాళ్ళు చూస్తే పట్టుకొని తినేస్తారు దాన్ని.
ఎటో వెళ్ళిపోతుంది పాప. ఓకే బాయ్ గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. టాటా.